ఆ కోరువారికి చేరువారికి అనుగ్రహింపబడెన్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడెన్. కొంతకాలంబే ఈ లోకము, అంతాలో కనబడి మాయమగున్. కొంతకాలంబే ఈ లోకము, అంతాలో కనబడి మాయమగున్.
వామ్మో వకీలు,
చింతలన్నీయు విడి ప్రభు చెంత చేరి, చింతలన్నీయు విడి ప్రభు చెంత చేరి, సంతోషముగా ఇచ్చు నిత్య సుఖము, సంతోషముగా ఇచ్చు నిత్య సుఖము.
అబ్బా కెమెరామ్యాన్ వస్తుండ్రు మావా.
శాంతి సంతోషం సమాధానములు సాదాయసి దొరుకున్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడెన్, అనుగ్రహింపబడెన్. సకల సంపదలు ఆస్తులుయున్న సకలంబు ఒకనాడు విడువవలెన్. సకల సంపదలు ఆస్తులుయున్న సకలంబు ఒకనాడు సమసిపోవున్.
ఆహా.
సర్వంబు నీవే అని మోసపోకు, సర్వంబు నీకే ప్రభువేనమ్ము, సర్వంబు నీవే,
అన్న నేనన్నా మీ కిరణ్ కుమార్ని కనపడుతున్నా అన్న.
సర్వంబు నీకే వారికి అనుగ్రహింపబడెన్. సంపూర్ణ రక్షణ ప్రభు యేసు ఇచ్చు, సంపూర్ణ తృప్తి ప్రభులో కలుగు. సంపూర్ణ రక్షణ ప్రభు యేసు ఇచ్చు, సంపూర్ణ తృప్తి ప్రభులో దొరుకున్. పూర్ణ భాగ్యము నీకు సిద్ధపరచెను, పూర్ణ మనసుతో పరుగిడి రమ్ము. పూర్ణ భాగ్యము నీకు సిద్ధపరచెను, పూర్ణ మనసుతో పరుగిడి రమ్ము. శాంతి సంతోషం సమాధానములు సాదాయసులో దొరుకున్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడెన్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడును. లేకపోతున్నారని దేవుని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా ఉంటుంది. కాలం సంపూర్ణమైనది, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, అందరూ అంతటిలో మారు మనసు పొందవలెనని యేసు క్రీస్తు ప్రభువారు సెలవిస్తా ఉంటున్నాడు. ఆ అజ్ఞాన కాలములో ఆ అజ్ఞాన కాలములో
ఆగండి పెద్ద నీ అమ్మ పిచ్చిపోతుంది పిల్ల
ఏం మాస్క్ కిటికీనాడ తెగింది?
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
వరుణ్ గారి దగ్గర ఇంకోటి ఉందా చెక్క.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని యేసు క్రీస్తు ప్రభువారు
పిన్ని తెగిందిరా బామ్మ. పిన్ని పిన్ని కొట్టుకోడు పోయి, పిన్ని కొట్టుకో,
వరుణ్ గాడు ఉండు.
తెలియజేస్తా ఉంటున్నాడు.
పిన్ని కొట్టుకొని రారా,
పాపం రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యం నమ్మదగినయు పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా ఉంటుంది.
పిన్ని కొట్టుకొని రారా.
నశించిన వానిని నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని ప్రభువైన యేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉంటున్నాడు.
ఏం వాహనారు వీళ్ళు. అరే మాస్క్ ఇలా వరుణ్.
ప్రయాసపడి భారమోసిన సమస్త
మాస్క్ నేను
ఇయ్యి.
జనులారా, నా యొద్దకు రండి,
పెట్టుకున్నా.
అరే మా
నేను మీకు విశ్రాంతి
బండి నడవను.
తీరా రే.
కలుగజేసేదనని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తా ఉంటున్నాడు.
అరే దాని తెగిందిరా నా అసలు నా కొట్లో ఉన్నాయిరా.
ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీకు నెమ్మది.
పోనా వీడియోలో అట్లే కానీ.
ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము.
అది ఆపు. పైన పైన.
भैया यीशु है कैसा कुम्हार, यीशु है कैसा कुम्हार भैया, यीशु है कैसा सीरियस చేయట్లేదు. नाता बनाया, लंबा बनाया, नाता बनाया, लंबा बनाया, जैसा बनाया, अच्छा बनाया, जैसा बनाया, अच्छा बनाया। यीशु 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 है कैसा कुम्हार भैया, यीशु है कैसा कुम्हार, यीशु है कैसा कुम्हार भैया, यीशु है कैसा कुम्हार।
సండే స్కూల్ సండే స్కూల్ వాళ్ళకి ఎదురుగుండి క్లియర్ చేయండి. క్లాస్ టీచర్స్ క్లాస్ టీచర్స్ వాళ్ళ ఎదురుగుండా చేయండి. క్లాస్ టీచర్స్ వాళ్ళ ఎదురుగుండా క్లాస్ చేయండి.
मोटा बनाया, पतला बनाया, मोटा बनाया, जैसा बनाया, अच्छा వినబడట్లే, గట్టి పాడాలి. जैसा बनाया, अच्छा बनाया, यीशु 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 है कैसा कुम्हार भैया, यीशु है कैसा कुम्हार, यीशु है कैसा कुम्हार भैया, यीशु है कैसा कुम्हार। गोरा बनाया, काला बनाया, गोरा बनाया, काला बनाया, जैसा बनाया, अच्छा बनाया, जैसा बनाया, अच्छा बनाया। यीशु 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 है कैसा कुमार भैया, यीशु है कैसा कुमार, यीशु है कैसा कुमार भैया, यीशु है कैसा कुमार। मुझको बनाया, तुझको बनाया, मुझको बनाया, तुझको बनाया, जैसा बनाया अच्छा बनाया, जैसा बनाया अच्छा बनाया। यीशु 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 है कैसा कुमार भैया, यीशु है कैसा कुमार, यीशु है कैसा कुमार भैया, यीशु है कैसा कुमार। ఈ సాంగ్ తెలుగులో పాడదాం.
వెనకాల లాస్ట్ కదలలేదంట అన్న, డ్యాన్స్ చేయట్లేదంట.
యేసయ్య ఎంత మంచి కుమ్మరొచ్చు కదా, అదే సాంగ్ పాడదామా? గట్టిగా
ఈ సాంగ్ ని తెలుగులో పాడదాం.
పాట పాడదామా? Are you ready? Are you ready? అందరూ యాక్షన్ చేద్దాం. యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మ, యాక్షన్ చేయాలి. యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు. ఎవరు? యేసయ్య. యేసయ్య, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. పొట్టిగా చేశాడు, పొడుగుగా చేశాడు, పొట్టిగా చేశాడు, పొడుగుగా చేశాడు. ఎవరు? యేసయ్య. యేసయ్య.
యేసయ్య
సాత్విక్ చేయట్లేదన్న.
యేసయ్య ఎంత మంచి కుమ్మరి,
యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత
మంచి కుమ్మరి.
అన్న ఒరినే ఇట్లే.
నల్లగా చేశాడు, లావుగా చేశాడు, సన్నగా చేశాడు, లావుగా చేశాడు.
ఎవరు?
ఎవరు? యేసయ్య. యేసయ్య.
యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. నిన్ను చేశాడు,
చక్కగా చేశాడు,
నన్ను చేశాడు,
అందంగా చేశాడు,
నిన్ను చేశాడు,
చక్కగా చేశాడు, నన్ను చేశాడు, అందంగా ఎవరు?
అన్న వాళ్ళు కూడా వేస్తున్నారు అన్న.
యేసయ్య, యేసయ్య, యేసయ్య ఎంత మంచి
ఆ?
అక్కను కూడా తీ, ఎట్లా కొట్టి తీసుకుంటే అట్లా వెళ్ళు అక్కకి వెళ్ళి దగ్గరికి.
కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి,
యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి.
ఎలా తీరంటే మమ్మల్ని చేస్తున్నావురా.
Thank you, very good. మనమందరము రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. నీ జీవము ఏ పాటిది, ఒకనాడిది విడువవలెన్. నీ జీవము ఏ పాటిది, ఒకనాడిది విడువవలెన్. వ్యర్థం వ్యర్థం ఈ లోకమాయ, వ్యర్థం వ్యర్థం ఈ లోకమాయ. రండి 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 యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు, చున్నాడు. ప్రయాసపడి భారము మోయువారు, ప్రయాసపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగ, ప్రభుని చెంతకు పరుగిడి వేగ. రండి రండి యేసుని యొద్ద రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్ద రమ్మనుచున్నాడు. పాలైన అవనిలోగచ కాపాలైన ఆత్మకు శాంతి ఆత్మకు నిలలో, ఆత్మకు శాంతి ఆత్మకు నిలలో. రండి రండి యేసుని యొద్ద రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్ద రమ్మనుచున్నాడు. కరువు రణము రణము చూచి అలుదగు మారు మనసు. జనములు సంపూర్ణములాయే, యోధులు తిరిగి వచ్చుచున్నారు, యోధులు తిరిగి వచ్చుచున్నారు. రండి రండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆ విధంగా సెలవిస్తా ఉంటున్నాడు. కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొంది ప్రభువును నమ్ముడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా ఉంటుంది. ముందుకెళ్ళు, వెళ్ళు. దేవుడొక్కడే, దేవుని యేసు క్రీస్తు అనునరుడు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా. ఈ లోకమునకు వచ్చెను, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా ఉంటుంది. ఆ జ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారుమనసు పొందాలని యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉంటున్నాడు. ప్రభువైన యేసు రక్తం ప్రతి పాపమును కడిగి పరిశుద్ధపరచును. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము. పట్టణం వస్తారా, చిక్కుబుక్కు రైలు, చిక్కుబుక్కు రైలు, అందరూ పరలోక పట్టణం వస్తారా. ఇంజన్ లేదు, డ్రైవర్ లేడు, గార్డు లేడు, సిగ్నల్ లేదు, ఇంజన్ లేదు, డ్రైవర్ లేడు. అందరూ గార్డు, యేసయ్య సిగ్నల్, యేసయ్య ఇంజన్, యేసయ్య డ్రైవర్, యేసయ్య గార్డు, యేసయ్య సిగ్నల్. చిక్కుబుక్కు రైలు, చిక్కుబుక్కు రైలు ఎక్కుతారా, పరలోక పట్టణం వస్తారా. చిక్కుబుక్కు రైలు, చిక్కుబుక్కు రైలు ఎక్కుతారా, పరలోక పట్టణం వస్తారా. నైలు నదిలో పాడుకుందామా? ఓకేనా? అందరు పాడండి. నైలు నదిలో గట్టిగా మీరే పాడాలి. నైలు నదిలో ఒక జమ్ము పెట్టె, పెట్టెలోన చిట్టి మోసే, పెట్టె తెరువగా అందం మెరిసెనా, అందం మెరిసెనా. చెవులు ఉన్నాయని పాడదమా?
చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? ఉన్నాయా? చెవులు ఉన్నాయా? వినే చెవులు ఉన్నాయా? సతాను మాటలా, దేవుని మాటలా, ఏది వింటావో, ఏది చె- ఏది వింటావో?